Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందు పంపండి. ఇది లాస్ట్ వారం అండి, లాస్ట్ శుక్రవారం. లాస్ట్ శుక్రవారం సాయంత్రం మా అమ్మాయి పూజ చేశారు. అది చూడండి. ఈ విధంగా మేము మా ఇంట్లో మా అమ్మాయి మా కోడలు చేసింది. ఐదు ఒత్తులు, ఐదు ఒత్తులతో దీపము, ఐదు ఒత్తులతో దీపము, పువ్వులు మొత్తం బాగా అలంకరించుకొని మందార పూలు, మావి
సన్నజాజులు.
విరజాజులో సన్నజాజులు అవి నాకు కూడా తెలియలేదు. పూలు పూలు మాల అన్నట్లు మాలతోటి ఆ విధంగా చాలా బాగా అన్నట్టు శివునికి చూపించండి. శివ శివ కుటుంబం, రాముల వారు అందరూ మనకు దేవుడు తెలుసు కదా. సాయిబాబాకి చూడండి మాల వేశారు ఈ విధంగా. ఇవన్నీ కూడా పాయసం, పాయసం ప్రసాదము. పాయసం ప్రసాదం పెట్టినప్పుడు ఒక తులసి దళం వేయాలండి. ఏ ప్రసాదమైనా కానీ ఒక తులసి దళం వేయాల. వేస్తే ఏ దోషము ఉండదండి. అది కొబ్బరికాయ, తాంబూలము, ఈ విధంగానే మేము పూజ చేసుకుంటాము. అందరూ కూడా లాస్ట్ వారం అండి, మళ్ళా సంవత్సరానికి కార్తీక మాసం శుక్రవారం, లాస్ట్ శుక్రవారము ఐదు ఒత్తులతో ఈ విధంగా ఐదు ఒత్తులతోటి మనం పంచారతి అన్నట్లు పంచహారతి ఈ విధంగానే చేసుకుంటామండి మేము.
ఆ.
మళ్ళీ పూజ చేసుకునేటప్పుడు ఈ పైట కొంగు ఇట్లా వదలకూడదండి, కిందకు వదలకూడదు. వదిలితే ఈ పైట ఎవరికి తగులుతుందో మనం చేసుకున్నదంతా వాళ్ళకి వెళ్తుందండి. కాబట్టి పైట ఎప్పుడు కూడా ఈ విధంగా దోపుకోవాలా, ఓణి ఈ విధంగా దోపుకోవాలా. దోపుకుంటే మనకి బాగుంటుంది, మంచిది కూడా. ఇది రెండు రకాలుగా మంచిదండి. ఎందుకు ఈ పైట ఇట్లా వదిలేస్తే మనం పా దీపం వెలిగిస్తూ ఉంటాము, అన్నీ భయంగా ఉంటుంది అన్నట్టు. అలా కాకుండా దీ బొడ్లో దోపుకోవాలా తిప్పి. అది తిప్పి దోపుకున్నందువల్ల ఇంకొకటి ముక్తి కూడా వస్తుంది, ప్లస్ జాగ్రత్త, రెండు ఉన్నాయి. రెండు కూడా ఆ విధంగా చేసుకోండి. ఈ విధంగానే చేసుకుంటారండి.
ఇట్లా వస్తారా? గడప గడప దగ్గర చూపించండి. గడప మీద ఈ విధంగా రాసుకొని పూలు అలంకరించుకోవాలా. మళ్ళా ముందు కూడా తులసమ్మ దగ్గర కూడా తులసమ్మ దగ్గర దీపం బయట లోపలికి వెళ్దాం. కార్తీక మాసం కనుక మేము దీపాలు కూడా పెట్టుకున్నామండి. బయట దీపాలు కూడా పెట్టాము. కనపడదు, కనపడుతుందా?
కనపడదు.
ఇట్లా అట్లా ఇట్లా
హ్మ్.
ఇంట్లో కూడా సువాసన సువాసనగా ఉండాలండి. సువాసన ఉంటే దే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తారు. కాబట్టి సువాసన కలిగేటట్లు చేసుకోవాలా. సువా దీపం సువాసన వచ్చేదానికి ఇది ఒక ఇదండి దీపము. మా అమ్మ ఇదే తెచ్చింది, ఎప్పటి నుంచో ఉందిలే ఇది. ఇందులో ఇది ఒక దీపం అన్నట్లు ఆన్లైన్లో వచ్చిందో ఏమో తెలియదు, చాలా రోజులైంది. ఈ కింద దీపం పెట్టి పైన నీళ్లు పోసి సెంటు, ఈ సెంటు ఒక నాలుగు డ్రాప్లు వేయాలి. వేస్తే ఇల్లంతా కూడా సువాసనగా ఉంటుందండి. సువాసన ఉంటే ఏంటి, లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటారు, అదే గుర్తు. మనం బీరువా తెరిచినా సువాసన రావాలా, ఇంట్లో కూడా సువాసన రావాలా, మనుషుల దగ్గర కూడా మనం కొంచెం మంచి వాసన వచ్చేటట్లుగా ఉండాలి. ఉంటే మనకి వచ్చేటట్లు ఉన్నదనుకోండి, మనకి చాలా లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. మనకు ఇంట్లో తిష్ట వేస్తారు. లక్ష్మీదేవి మనకి ఇంట్లోంచి వెళ్లకుండా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలా, మన ఇంట్లోనే కూర్చోవాలా. లక్ష్మీదేవి ఎప్పుడు కన్నా కూర్చున్న పటంతోనే పూజలు చేయాలా. కూర్చున్నది మంచిది అన్నట్లు, కూర్చున్నది మంచిది. ఇదివరకు ఎప్పుడో పాతకాలంలో అంతా నిలబడి ఉండేవారు. నిలబడి ఇప్పుడు చెప్తున్నారు అందరూ పూజారులు కానీ అందరూ చెప్తున్నారు, పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారంటే లక్ష్మీదేవి నుంచుని ఉండకూడదు, కూర్చుని ఉండాలి. ఎందుకంటే బయటికి వెళ్తాక నుంచున్నారనుకో గబామని వెళ్తారు, కూర్చుని ఉంటే లెగిసి వెళ్ళటం లేట్ అవుతుంది కదా, అందుకోసం అన్నట్లు. అది అదేనండి. తర్వాత మనం ఒక కామెంట్ పెట్టారు మన నల్లబొస్సులకి, ఏమనంటే మళ్ళీ కామెంట్ పెడతాంలేండి అందులో. ఏంటంటే గుంటూరు శంకర్ విలాస్ దగ్గర షాప్ అండి అది. శంకర్ విలాస్ దగ్గర మీనాక్షి జ్యువెలర్స్. శంకర్ విలాస్ హోటల్ ఉంది కదా, దాని పక్కకేనండి, దాని పక్కకే.
చూడండి, తీసుకోండి. ఇదేనండి నా యొక్క ఛానల్. నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. నమస్తే అండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటా. సర్వే జన సుఖినో భవంతు. బాయ్.